pyramidకి వచ్చిన అక్కడ నేను కైతుకున్నదు, కానీ నేను అల్లరి చేసిన అక్కడ.
meditation.
Hi, welcome to Spandana Kushal vlogs. నా పేరు కుశాల్. నేను మీకు ఈరోజు కడతాల్లోని మహా pyramid చూపిస్తాను. ఇది hyderabad నుంచి సిక్స్టీ టు సెవెంటీ కిలోమీటర్స్ దూరం దూరంలో ఉంది. మనము hyderabadలో ఏ ప్లేస్లో ఉన్నాం దాన్ని బట్టి మనము one to one and half hours టైంలో మనము ఈ మహా pyramid కడతాల్కి రీచ్ అవ్వచ్చు. ఈ ఇది పత్రిజీ అని ఒక స్వామి స్థాపించినారు. ఈయన కంప్లీట్ meditation గురించి అందరికీ ప్రచారం చేసినాడు. పత్రిజీ విశాఖపట్నం ఆ ఏరియాలో ఉండేవాడు. అయితే ఇది ఫారెస్ట్ మధ్యలో ఉంది, ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది. ముందుగా మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నాకు ఈ pyramid సంస్థకి ఎట్లాంటి సంబంధం లేదు. నేను Weekend ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళాను ఈ ప్లేస్ని. కొత్త కొత్త ప్లేస్లు ఎక్స్ప్లోర్ చేయడం ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, Weekend ఏ ప్లేస్కి వెళ్దామని ఆలోచిస్తే, ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు ఈ కడతాల్లోని మహా pyramid ఒక Weekend, ఇది కంప్లీట్ డే కూడా పట్టదు. మనం జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో మేము లంచ్ చేసి వెళ్ళినాము. ఈవినింగ్ సన్సెట్ సెవెన్ వరకు అక్కడ ఉండి సెవెన్కి మళ్ళీ బ్యాక్ స్టార్ట్ అయినాము. ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఇంటికి రీచ్ అయినాము. డిన్నర్ టైంకి లంచ్ చేసి వెళ్ళి డిన్నర్ టైం వరకు రీచ్ అయినాము. మొత్తం అన్ని అంతా అక్కడ ఉన్నదంతా కవర్ చేయగలుగుతాం మనం. ఇక్కడ ఓన్లీ ఏమన్నా ఈవెంట్స్ ఉంటాయి, పౌర్ణమి రోజు లేకపోతే ఏమైనా పండుగ రోజు. ఆ ఈవెంట్స్ రోజు మాత్రం చాలామంది జనాలు ఉంటారు. ఈవెంట్స్ లేని రోజు మేము నార్మల్ డే వెళ్ళినాము. అసలు రష్ లేకుండే చాలా ఖాళీగా ఉండే. ఒక twenty to twenty five members group ఉండే. వాళ్ళు చిన్న pyramid ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను. అక్కడ మీటింగ్ పెట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళ meditation గురించి ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటున్నారు. కానీ మెయిన్ pyramidలో అయితే చాలా ఖాళీగా ఉండే. ఇది పిరమిడే కాకుండా చుట్టుపక్కల చాలా ప్లేస్ ఖాళీగా ఉండడం వల్ల, అసలు డిస్టర్బెన్స్ లేకుండా వల్ల మనకి ఎట్లాంటి జనాల నుంచి కానీ వెహికల్స్ రోడ్డు నుంచి కానీ ఏం సౌండ్ లేకపోవడం వల్ల ఆ ప్లేస్ చాలా పీస్ఫుల్గా ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ మనకి ఉండడానికి కూడా కాటేజెస్ ఉన్నాయి. కానీ చెప్పాను కదా, నార్మల్ డే రోజు వెళ్తే అక్కడ ఎవరు ఉండరు, ఎందుకంటే hyderabadకి చాలా దగ్గర కాబట్టి. అక్కడ మేము మేము చూసినాము, ఎవరు లేరు ఆల్మోస్ట్. అందరు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అయితే ఈ pyramidకి సంబంధించిన విశేషాలు కొన్ని చెప్పాలంటే, ఈ ఈ pyramidలో meditation చేస్తే చాలా పవర్ ఉంటుంది పిర pyramidకి. దాంట్లో meditation చేస్తే మన ఎనర్జీ యాంప్లిఫై అవుతుందని చెప్పినారు పత్రిజీ వాళ్ళు.
మనం పార్కింగ్ కార్ తీసుకొస్తే ఆ శివుని విగ్రహం ఉంది కదా, దాని ముందట అటు సైడ్ కూడా పెట్టుకోవచ్చు. అక్కడి నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ లోపలికి నడవాలి స్టెప్స్ ఎక్కుతూ. చూడొచ్చు పిరమిడ్ని. ఇది చాలా పెద్దగా ఉంది, హైట్ కానీ వెడల్పు కానీ. సెక్యూరిటీ కూడా ఉంది మనకి. సో లోపల సైలెంట్గా ఉండాలి కాబట్టి ముందే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోమని చెప్తారు, ఫోన్ సైలెంట్లో ఉన్న పెట్టుకోమని చెప్తారు. మనం ఒకవేళ వీళ్ళకి ఏమైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే వీళ్ళు పెద్ద క్యూఆర్ స్కానర్ పెట్టినారు బయట, అన్నదానానికి కానీ లేకపోతే ఏదైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే. సో నీట్నెస్ మాత్రం చాలా మంచిగా ఉంది, మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. వాటర్ కానీ వాష్రూమ్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. చూడొచ్చు. ఎంట్రన్స్ దగ్గర ఫస్ట్ మనం స్విచ్ ఆఫ్ చేయమని ఉంది, కానీ మనం సైలెంట్లో అన్నా పెట్టుకుంటే ఎవరికి డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. దీనికి ఫోర్ ఎంట్రన్స్లు ఉన్నాయి ఫోర్ సైడ్, కానీ జనాలు తక్కువ ఉండడం వల్ల ఇది మెయిన్ ఎంట్రన్స్ మాత్రమే డోర్ ఓపెన్ చేసి ఉంది. సో ఇది అన్నదాన విరాళ విరాళాల కోసము ఫోన్ నెంబర్ కూడా ఇచ్చినారు ఫోన్ చేయడానికి. సో ఇక్కడ రాగానే మనం కంప్లీట్ సైలెన్స్ అయితే మనము అబ్జర్వ్ చేయొచ్చు. ఇది వీళ్ళు ఫ్రీగా టిఫిన్లు, లంచ్, డిన్నర్ కూడా పెడతారు. వాటి టైమింగ్స్ ఇక్కడ ఇచ్చినారు. కాకపోతే వాళ్ళకి కొంచెం ముందు ఇన్ఫామ్ చేయాలి, మనము ఉన్నట్టు తినడానికి వాళ్ళు ప్రిపేర్ చేయడానికి కొంచెం టైం ఇవ్వాలి వాళ్ళకి.
నుంచి స్పెషల్గా meditation చేసుకోవడానికే వచ్చి కొన్ని అవర్స్ meditation చేసుకోవడం నేను చూసినాను. లేదు మనం meditation ఇంట్రెస్ట్ లేదు, జస్ట్ ఎక్స్ప్లోరేషన్ అనుకున్నా కానీ చూడొచ్చు. వన్ టైం విజిట్కి అయితే కంపల్సరీ వెళ్ళొచ్చు మనము. అక్కడ చిన్న క్యాంటీన్ లాగా కూడా ఉంది, కాఫీ చిన్న చిన్న స్నాక్స్ కూడా దొరుకుతాయి. సో మనం తినొచ్చు. కానీ చుట్టుపక్కల ఏం షాప్స్ కానీ ఏం రెస్టారెంట్స్ కానీ ఏం లేదు. ఇంకా ఈ దీంట్లోకి ఎంట్రీ టికెట్ కానీ లోపలికి ఎంటర్ అవ్వడానికి లేకపోతే meditation చేసుకోవడానికి ఏమైనా పైసలు కట్టడం కానీ ఏం లేదు. మనకి తోచినంత మనము ఒకవేళ నచ్చితే విరాళం ఇవ్వచ్చు హుండీలో. ఇంకా లేకపోతే అక్కడ ఎవరు ఎక్కువ మాట్లాడరు, అందరు సైలెంట్గా ఉంటారు meditation చేసుకునే వాళ్ళు. ఫోన్స్ కూడా సైలెంట్లో పెట్టుకుంటారు. సో చాలా నచ్చింది నాకైతే. వన్ టైం విజిట్కి అయితే నేను పక్కా అందరికీ Weekend రోజు సజెస్ట్ చేస్తాను, hyderabad నుంచి దగ్గర ఉంది కాబట్టి. అయితే ఈ పత్రిజీ మెయిన్గా బ్రీత్ పైన కాన్సన్ట్రేట్ చేయడం అనే పద్ధతిని ప్రచారం చేసినాడు. శ్వాస మీద ధ్యాస అనే డైలాగ్ కూడా చాలా ఫేమస్ అయింది. అది పత్రిజీ గారే దాన్ని ఫేమస్ చేసినాడు. ఇదే టైప్ ఆఫ్ మెడిటేషన్ని విపాసన అని కూడా అంటారు. దీన్ని బుద్ధిజంలో కూడా ఫాలో అవుతారు. ఇంకా కొన్ని మెడిటేషన్స్లో కూడా living in present moment, breath మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి సంబంధించిన చాలా మెడిటేషన్స్ ఉన్నాయి.
సో ఇది కొత్తగా వచ్చింది ఏం కాదు అని నాకు అర్థమైంది అక్కడికి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే నేను ఆల్రెడీ కొన్ని meditation సెంటర్స్ కొన్ని చూసినాను. సో ఇది బుద్ధిస్ట్ వాళ్ళు, ఇంకా విపాసన సంబంధించిన meditation సెంటర్స్, ఇంకా కొన్ని meditation సెంటర్స్ ఉన్నాయి hyderabad లో కూడా. వాళ్ళు ఈ బ్రీత్ పైన కాన్సన్ట్రేషన్ చేసే టెక్నిక్ని ప్రచారం చేస్తున్నారు. అండ్ అది వర్కౌట్ అవుతుంది, రిలాక్స్ అవ్వడానికి అయితే పక్కా వర్కౌట్ అవుతుంది. మనం ఇంట్లో ఉండి, ఎప్పుడు ఇంట్లో ఉండి ఇంట్లో ఉన్న జనాల మధ్యలో మనం ఇట్లాంటివి చేయలేం కాబట్టి సో మనకి meditation చేసుకునే సెంటర్ ఏమైనా కావాలనుకుంటే మాత్రం ఇది హెల్ప్ అవుతుంది. కానీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఈ pyramid one nought eight feet height ఉంది, వన్ నాట్ ఎయిట్ ఫీట్ వెడల్పు కూడా ఉంది. సో లోపల ఒకేసారి ఫైవ్ థౌజండ్ మెంబర్స్ meditation చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ నేను వెళ్ళినప్పుడు మాత్రం ఒక ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు అంతే, అంతకన్నా ఎక్కువ లేరు. సో వీక్ డేస్లో అయితే అంతే ఉంటారంట. మామూలుగా ఏమన్నా ఈవెంట్ ఉంటే మాత్రం మొత్తం తెలుగు స్టేట్స్ రెండు స్టేట్స్ నుంచి చాలామంది రకరకాల ప్లేస్లో నుంచి పత్రిజీ ఫాలోవర్స్ వస్తున్నారు. నేను వేరే వీడియోస్లో దాంట్లో ఈవెంట్స్లో కొన్ని చూసినాను ఫొటోస్. వచ్చినప్పుడు మాత్రం చాలా రష్ ఉంటుంది. చాలామంది దాంట్లో పడుకోవచ్చు పడుకుంటున్నారు కూడా meditation చేసుకుంటూ కూడా. చాలా సైలెంట్గా ఉంది.
ఇది పైకి వెళ్ళే దారి pyramid పైకి. ఇక్కడ కొంచెం మనము పైకి వెళ్ళంగానే మహావతార్ బాబాజీ కేవ్ అని ఒక చిన్న గుహలాగా ఉంది. దీని లోపల లైట్ కూడా లేదు. దీని లోపల కూడా కొందరు meditation చేసుకుంటున్నారు. లైట్ కూడా సరిగ్గా లేదు, బ్లింక్ అవుతుంది. అండ్ చాలా చిన్న కేవ్ లాగా ఉంది. కెమెరా కూడా పెట్టినారు సేఫ్టీకి. ఈ లైట్ బ్లింక్ అవ్వడం, డార్క్ ఉండడం వల్ల నేను సరిగ్గా మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. కానీ చూడొచ్చు మీరు, కూర్చోడానికి అక్కడ క్లియర్గా స్పేస్ ఉంది. pyramid పైన రెండు ఫ్లోర్స్ లాగా ఉంది. ఇదేమో ఫస్ట్ ఫ్లోరు. ఇక్కడ చైర్స్ వేసినారు కూర్చొని meditation చేసుకోవడానికి. పైనుంచి మీకు వ్యూ కూడా చూపిస్తాను. లిఫ్ట్ కూడా ఉంది, కానీ లిఫ్ట్ ఇప్పుడు జనాలు లేనందువల్ల దాన్ని ఆఫ్ చేసి ఉంది, లిఫ్ట్ యూజ్ చేయడానికి లేదు. సో మనం పైకి వెళ్ళి చూస్తే వ్యూ ఇట్లుంది పైనుంచి.
చిన్న చీమ చిటుక్కన్నా కానీ మొత్తం వినిపిస్తుంది, అంత సైలెంట్గా ఉంటుంది. సో ఒక ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అని మీకు చెప్పగలుగుతాను. అక్కడ ఒక చిన్న pyramid కూడా ఉంది, పార్వతీ pyramid అంటారు దాన్ని. అక్కడ మీటింగ్స్ అక్కడ అవుతున్నాయి. ఈ పెద్ద pyramid లో ఓన్లీ meditation సెంటర్ కిందనే వాడుతున్నారు. నేను అబ్జర్వ్ చేసడం ఏంది అంటే వేరే వేరే రిలీజియన్స్, అన్ని రిలీజియన్స్ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏమి దేవుడి పూజలు కానీ ఫోటోలు కానీ ఏమీ లేవు. సో నేను చూసినాను వేరే రిలీజియన్స్ వాళ్ళు కూడా వచ్చి అక్కడ meditation చేసుకుంటున్నారు. మొత్తం దాంట్లో ఆ మహాపిరమిడ్ క్యాంపస్లో ఒకటే ఒక పార్వతీదేవి విగ్రహం ఉంది, అది కూడా బయట. కానీ ఇక్కడ ఎట్లాంటి పూజలు కానీ లేదా నార్మల్ గుడిలో అయ్యేవి ఏవి కానీ ఇక్కడ ఉండదు. జస్ట్ నార్మల్ బ్రీత్ పైన కాన్సన్ట్రేషన్ చేసే meditation మాత్రమే ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. ఎవరికైతే కొందరికి ఏమన్నా థైరాయిడ్, షుగర్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తగ్గిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటున్నారు, అది కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. సో Weekend రోజు ఒకరోజు మనము పీస్ఫుల్గా గడపాలనుకుంటే మాత్రం మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చే, మార్నింగ్ కూడా అవసరం లేదు, మీరు హాయిగా లంచ్ చేసి వెళ్ళి ఈవినింగ్ సన్సెట్ వరకు రావచ్చు. లేదు మనం గంట ఒక టూ త్రీ అవర్స్లో meditation చేసుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం మార్నింగ్ వెళ్ళండి. వాళ్ళు వాళ్ళకు ముందే చెప్తే లంచ్ కూడా ప్రిపేర్ చేస్తారు. Thank you for watching.